వెనుకబడిన తరగతుల్లో అట్టడుగున ఉన్న సంచార్ విముక్తి జాతి వారు నలభై రెండు కులాలుగా బీసీ-ఏ గ్రూప్లో ఉన్నారని, వారిని ఆర్థికంగా ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. పిడుగురాళ్ల బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బీసీ-ఏ గ్రూపు కుల సంఘ నాయకులతో జరిగిన మీటింగ్లో వారు మాట్లాడుతూ, ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ బీసీల సమగ్ర అభివృద్ధికి మంచి పథకాల రూపకల్పనకు మాత్రం పూనుకోవటం లేదన్నారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం జాతీయ వెనుకబడిన తరగతుల ఆర్థిక అభివృద్ధి సంస్థ ద్వారా వివిధ రాష్ట్రాల్లోని బీసీ-ఏ కులాల వారికి పది నుండి ఇరవై మంది సభ్యులు ఉన్న గ్రూపులుగా ఏర్పడితే ఒక్కో గ్రూపుకు ముందుగా పదివేల రూపాయలు ఉచితంగా ఇవ్వటంతో పాటు ఇరవై ఐదు వేల నుండి లక్ష రూపాయల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తుందన్నారు. పదివేలు ఖర్చు చేసి నైపుణ్య శిక్షణ ఇప్పించడంతో పాటు కేంద్ర బీసీ ఆర్థిక సంస్థ బ్యాంకుల ద్వారా ఇప్పిస్తున్న రుణంలో యాభై శాతం సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందన్నారు. ఈ పథకాన్ని ముందుగా బీసీఏకు చెందిన సమాచార విముక్తి జాతుల వారు అందిపుచ్చుకోవాలన్నారు. డ్వాక్రా సంఘాల తరహాలో యువకులు, మహిళలు, పురుషుల విభాగాలుగా పది నుండి ఇరవై మంది గ్రూపులుగా ఏర్పడి ప్రభుత్వ బీసీ సంక్షేమ శాఖ కార్యాలయంలో తెలియచేయాలన్నారు. ఈ సమావేశంలో యువజన అధ్యక్షులు క్రాంతి కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నవరపు నాగమల్లేశ్వరరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి మాదుగున్నల శ్రీను, జిల్లా అధ్యక్షుడు యామ మురళి, ఉప్పన వెంకటేశ్వర్లు, పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షులు ఎడవల్లి కొండలుగౌడ్, చిలక శేఖర్, పట్టణ ప్రధాన కార్యదర్శి దూదేకుల కాసిం, మల్ల రవి, మల్ల శ్రీకాంత్, మినిగల ప్రసాద్, నల్లబోతుల నాగా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు palnadu పర్యటన భాగంలో మరి నియోజకవర్గ అధ్యక్షుడు కొక్కెర ఏడుకొండల గారి ఫంక్షన్ మీదట ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అతి తక్కువ జనాభా కలిగినటువంటి సంచార జాతులుగా పిలువబడే కొన్ని కులాలని మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వారికి గతంలో కొన్ని కులాలని ఒక ఫెడరేషన్ గాను కార్పొరేషన్గా కూడా ఏర్పాటు చేశారు. దానికి గతంలో చైర్మన్లను కూడా నియమించటం, బోర్డు మెంబర్స్ నియమించటం కూడా జరిగింది. అదే కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈ జాతులన్నింటి కూడా నోటిఫై చేసి వాళ్ళకు కూడా ఒక సమగ్రమైనటువంటి ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని ఒక సంస్థను స్థాపించటం కూడా జరిగింది. కేవలంగా ఈ సంస్థను స్థాపించటమే కానీ వారికి జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా అటు గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. వాళ్ళందరూ కూడా సంచార జాతులుగా పిలువబడేటువంటి కులాలు మరి వివిధ చెట్టల్లో, పుట్టల్లో, రాళ్లలో, రప్పల్లో మరి జీవించేటువంటి కులాలుగా వాళ్ళు చేతి వృత్తులు లేనటువంటి కులాల వారు.
సంచార జాతులుగా అనేక ప్రాంతాల్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి తప్పనిసరిగా ఈ యొక్క జాతుల్ని, బాధితుల్ని ఏ విధంగా ఆదుకోవాలి, బాధితులకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఆలోచనతో మనం ముందు ప్రయాణం చేయాలి. కానీ రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలుగా మనం విమర్శ చేసుకోవటం అనేది తప్పు కాదు. ఇప్పుడు మాత్రం వరద బాధితులందరికీ పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ తీసి పక్కన పెట్టి అందరూ కూడా సమిష్టిగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు అన్నీ కూడా మరి ఆ యొక్క బాధితుల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మరి గత chandrababu నాయుడు గారు కూడా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మరి విజయవాడలో ఈ యొక్క బాధితుని సహాయ సహకారం అందిస్తున్నారు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ చేసి అక్కడ ఏ రకమైనటువంటి బాధితులకి ఇబ్బందులు కలగకుండా మరి చర్యలు చేపట్టినందుకు మనం ఆయనకు కూడా మనం అభినందన తెలియజేయాలి. ఈ వయసులో కూడా మరి నీడల్లో కానీ రాత్రనక పగలనక మరి అక్కడ కష్టపడి తిరుగుతూ ఆ యొక్క ప్రజల యొక్క చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నటువంటి వ్యక్తి మనం chandrababu నాయుడు కూడా కూడా మనందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా కేవలం ఒక ప్రభుత్వమే అన్ని చేయలేదు, ప్రభుత్వంతో పాటు మన సంస్థలు కానీ, కుల సంఘాలు కానీ, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు కానీ ఎవరికి తోచని విధంగా అందరూ కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ముఖ్యమంత్రి సహాయ నిధిని ఒక ఏర్పాటు చేశారు. ఆ నిధి కూడా వివిధ రాష్ట్రాల్లోంచి కానీ, మన జిల్లాలోంచి కానీ, మన రాష్ట్రంలో కానీ, ఇతర రాష్ట్రాల ఇతర జిల్లాల నుంచి కూడా స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించాలని చెప్పని సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరూ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.